Welcome to AP Power News.
Jagan చేతిలో ముద్రగడ బలి, ముద్రగడ కుమార్తె. సీఎం జగన్ చేతిలో ముద్రగడ పద్మనాభం బలవుతున్నారని ఆయన కూతురు క్రాంతి అన్నారు. పవన్ కళ్యాణ్ను తిట్టేందుకే మా నాన్నను జగన్ వాడుతున్నారు. ఎన్నికల తర్వాత ముద్రగడ ఎటూ కాకుండా అయిపోవడం పక్కా. పిఠాపురంలో పవన్ను ఓడించేందుకు వైసీపీ నేతలు కుట్రలు పన్నుతున్నారు. పవన్ ఓడిపోకపోతే మా నాన్న పేరు మార్చుకుంటానన్నారు. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కావడం లేదు. పవన్ గెలుపు కోసం కృషి చేస్తా అని ఆమె పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
Please subscribe our channel AP Power News.